Six nine double one zero.
Nallakunta police station పరిధిలో ఇరవై నాలుగు ఇరవై మూడో తారీఖు రాత్రి మధ్యరాత్రి సమయంలో భార్యను పెట్రోల్ పోసి అతి కిరాతకంగా చంపిన భర్త అరెస్ట్ ఈరోజు ప్రెస్ మీట్ చేస్తున్నాం.
విజువల్ తీసుకున్నాను.
సో ఇరవై మూడో తారీఖు నాడు రాత్రి పదకొండున్నర సమయంలో కృష్ణ త్రివేణి అనే ఆమె, వెంకటేశ్వర్లు వీళ్ళిద్దరు కూడా హుజూరాబాద్ నేటివ్ ప్లేస్, నల్లగొండ జిల్లా. సో వాళ్ళిద్దరు కూడా ఒక ten years back love marriage చేసుకున్నారు. ఇతను ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తుండే. డిసీజ్డ్ త్రివేణి అందులో కూలి పనికి పోయే క్రమంలో వాళ్ళిద్దరి మధ్య ప్రేమ వచ్చింది. త్రివేణి క్యాస్ట్ బై మంగలి, అక్యూజ్డ్ ఏదైతే వెంకటేష్ ఉన్నాడో క్యాస్ట్ బై ఎస్సీ మాదిగ. అయినా కానీ ఇద్దరు ప్రేమ వ్యవహారం పెద్దలు నిర్ణయించి పెళ్లి చేసుకోవడం జరిగింది ఒక పది సంవత్సరాల క్రితం. అనూహ్యంగా వాళ్ళు ఇతను సెంటరింగ్ పని చేసేవాడు. మ్యారేజ్ అయిన కొద్ది రోజులకే ఇతనికి ఆమె క్యారెక్టర్ మీద అనుమానం వచ్చింది. సంసారం చేస్తూ చేస్తూ ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఎయిట్ ఇయర్స్, ఒక పాప సిక్స్ ఇయర్స్ కూడా వాళ్ళిద్దరికి పిల్లలు ఉన్నారు. గత ఎనిమిది నెలల నుండి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చి అతను దూరంగా ఉంటున్నాడు. డిసీజ్డ్ మృతురాలు ఇక్కడ హౌస్ కీపింగ్ దాంట్లో పనిచేసుకుంటూ పిల్లల్ని పోషించుకుంటూ ఇక్కడ కిరాయింట్లో అద్దె ఇంట్లో కిరాయి ఉంటున్నది. ఇతనికి అనుమానం అన్నట్టు భర్త ఏదైతే అక్యూజ్ ఉన్నాడో వాళ్ళకి అనుమానం, భార్య క్యారెక్టర్ మీద అనుమానం వచ్చి కొంచెం డ్రంక్ తాగే అలవాటు ఉంది. ఎట్లాగో భార్య దగ్గరకు వచ్చిన తర్వాత ఆమె క్యారెక్టర్ మీద అనుమానం వచ్చి భార్యను ఎట్టి పరిస్థితిలో అంతమొందించాలని ఒక ప్లాన్ వేసుకొని ట్వంటీ థర్డ్ నాడు తాగిన మత్తులో పెట్రోల్ కొనుక్కొనింది. నియర్ బై పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొనుక్కొని ఆమె మీద పండుకున్న సమయంలో ఆమె ఇద్దరు పిల్లలతో కూడా పడుకోవడం జరిగింది రూమ్లో. ఆ పడుకున్న సమయంలో తెచ్చుకున్న పెట్రోల్ను ఆమె మీద చల్లి అగ్గిపుల్ల గీసి ఆమెను అంటుపెట్టడం జరిగింది. అతి కిరాతకంగా చంపాడు. సో ఇమ్మీడియట్గా ఆమె అది చూసిన తర్వాత చిన్న పాప చిన్న పాప ఇద్దరు బయటకు ఉరికొచ్చారు. సో బాబుని తీసుకొని ముద్దాయి వెళ్ళిపోయాడు. నైంటీ ఫైవ్ పర్సెంట్ బర్న్స్ తోటి
మన
గాంధీ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. చికిత్స పొందుతూ ఆమె మొత్తం అన్కాన్షియస్ అయిపోయిన తర్వాత ఒక మనం షిఫ్ట్ చేసిన ఒక వన్ హాఫ్ అన్ అవర్ లోపలనే ఆమె గాంధీ హాస్పిటల్లో మృతి చెందడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే ఈ యొక్క భర్తకున్న క్యారెక్టర్ మీద అనుమానంతో భార్యను కిరాతకంగా చంపాడు. సో ఈ కేసులో దర్యాప్తులో అన్ని విషయాలు, అన్ని circumstances, eye witnesses, medical evidence పెట్టి ముద్దాయికి మా నల్లకుంట పోలీసులు జగన్ ఏసీపీ ఓయూ ఆధ్వర్యంలో ఒక special teams inspector Prasad, inspector Ramulu, S Is అందరు కలిసి ఒక థర్టీ సిక్స్ అవర్స్లో యాక్చువల్గా ముద్దాయి నేరం చేసిన తర్వాత తప్పించుకునే ప్రయత్నంలో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి రకరకాల ప్రాంతాలకు వెళ్ళడం జరిగింది. అతన్ని ఒక థర్టీ సిక్స్ అవర్స్ లోపల పోలీసు బృందం పట్టుకొని ఈరోజు అరెస్ట్ జరుగుతుంది. ఈ కేసులో అతి కిరాతకంగా నేరం చేసిన హస్బెండ్కు తప్పకుండా అన్ని రకాల.